హాయ్, నమస్తే. Meetho Nadhoka Chinna Mata. Chapathi అనగానే మనం ఎక్కువ రెగ్యులర్గా చేసుకుంటుంటాం కదండి. సో ఈ చపాతీని ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బటర్ నాన్కి ఏమాత్రం తీసిపోకుండా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అందులోకి మనం ప్రాసెస్ వచ్చేసి ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులోకి నేను 3 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. అందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ని తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ పిండంతా కూడా కలుపుకునండి. ఈ కలుపుకున్న ఈ పిండిలోకి వేడి నీళ్ళని వేసుకుని పిండిని బాగా సాఫ్ట్గా మనం కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేడి నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం మనం పిండిని ఇలాగా ఫోర్క్తో కలుపుకోవాలండి. సో నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం అవి చల్లారే వరకు ఫోర్క్తో కలుపుకుని తర్వాత ఆ ఫోర్క్ తీసేసి మనం చేత్తోనే మన చపాతీ పిండి ఎలా అయితే మెత్తగా కలుపుకుంటామో సో అలా ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండినంతా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 15 మినిట్స్ మనం పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టుకుని. సో చూసారు కదా, పక్కనే పెట్టుకున్న ఈ పిండి మెత్తగా తయారైపోతుంది అనమాట. దాన్ని ఒకసారి మళ్ళీ మనము ఒక 2-3 మినిట్స్ ఇలాగా మెదుపుకొని మనం చపాతీ ఉండల కింద సపరేట్ చేసుకోవడమే. కొంచెం చపాతీ తాటుగా కాకుండా మందంగానే వేసుకోవాలి కాబట్టి కొంచెం పెద్ద ఉండల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ ఉండల మీద కొంచెం ఇవి అంటుకుపోకుండా కొద్దిగా గోధుమ పిండి చల్లుకొని ఒక్కొక్కటి తీసుకుని ఇలాగా చపాతీ ప్లేట్ మీద వేసుకుని ఇలాగా చపాతీ కింద ప్రిపేర్ చేసుకోండి. ఇలా చపాతీ కింద ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఈ చపాతీ మీద వేసుకుని చపాతీ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకుని బోత్ సైడ్స్ మనం ఇక్కడ కొంచెం కొంచెం గ్యాప్ వదిలేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చపాతీని కట్ చేసుకుని రోల్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళా మనం చపాతీ కింద ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఈ చపాతీని ఇక్కడ చూపిస్తున్న విధంగా బాక్స్ షేప్లో కనుక మనం చపాతీని తయారు చేసుకోవాలండి. ఇలా చపాతీలన్నీ కూడా మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకటికొకటి అంటుకోకుండా మనం జాగ్రత్త తీసుకోవాలన్నమాట. సో మనం ఇక్కడ పెట్టుకున్న ఉండలన్నీ కూడా ఇదే ప్రాసెస్లో కట్ చేసుకుని చపాతీలు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని మనం చూసేద్దాం.
ఒక వెడల్పాటి భోజనం ప్లేట్ని తీసుకోండి. అందులోకి 2 ఎగ్స్ని ఇలాగా పగలగొట్టుకుని ఆ గిన్నెలో వేసుకోండి. ఇలా వేసుకున్న ఈ ఎగ్స్ని విస్కర్తో కనుక మనం ఇలాగా బీట్ చేసేసుకోవాలి. మొత్తం అంతా స్మూత్గా మనకి ఇక్కడ బ్లెండ్ అయిపోవాలన్నమాట. ఇలా బ్లెండ్ అయిపోయిన దాంట్లోకి మనం చిన్న చిన్న ముక్కల కింద కొత్తిమీరని కట్ చేసుకొని ఈ ఎగ్లో మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ ఎగ్ మిశ్రమంలోకి మనం చపాతీలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్క దాన్ని ఇప్పుడు పెనం మీద వేసి కాల్చుకుందాం అనమాట. దీనికి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. సో లైట్గా చెప్పాలంటే పూరి వేగినట్టు వేగుతుందనమాట. మనం ఇలా చేసిన ఈ చపాతీని మనం ఏదైతే ఎగ్ మిశ్రమంలో మనం ముంచి తీసామో అది వెంటనే మనం ఇలాగా వేడి చేసుకున్న ఈ ఆయిల్ పెనం మీదకి వేసుకోవడమేనండి. సో ఎంతో టేస్టీగా అంటే చాలా మెత్తగా మృదువుగా వస్తాయి. ఇదిగో చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు పైన అడిషనల్గా ఆ యొక్క ఎగ్ని కూడా కొంచెం చేత్తో డ్రాప్ చేసుకోవడమే అనమాట. సో చూసారు కదండి, చూడడానికి అచ్చం మనకి హోటల్లో దొరికే బటర్ నాన్లా కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా బాగుందండి. సో మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు మరెన్నో రెసిపీస్ కోసం కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక మీకు డైలీ అప్డేట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. So thank you so much for watching this video. Thank you.